జగిత్యాల రూరల్ మండలం దరూర్ గ్రామంలో తాళాలు వేసి ఉన్న 4 ఇళ్లలో దొంగలు భారీ చోరీకి పాల్పడ్డారు. ఎన్నంపల్లి శ్రీనివాస్ ఇంట్లో 41 తులాల వెండి, 3 తులాల బంగారం, 1500 నగదు చోరీ అయ్యాయి. షేక్ షబానా ఇంట్లో 3.5 తులాల బంగారం, 12 తులాల వెండి, 50,000 రూపాయల నగదును దొంగలు అపహరించారు. అలాగే త్యాగాల నరేష్ ఇంట్లో తులంన్నర విలువైన 3 బంగారం గొలుసులు, 1,70,000 నగదు చోరీకి గురయ్యాయి. మంతిని కవిత ఇంట్లో చిన్నపిల్లల ఉంగరాలు, గొలుసులతో పాటు సుమారు 2 తులాలకు పైగా బంగారు ఆభరణాలు పోయాయి. ఈ ఘటనపై జగిత్యాల రూరల్ సీఐ సుధాకర్ విచారణ చేపట్టారు. దొంగలను వెంటనే పట్టుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఒకేసారి 4 ఇళ్లలో చోరీ జరగడంతో గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు.
రూరల్ మండల్లో, జగిత్యాల రూరల్ మండల్లో కొన్ని ఇళ్లలో దొంగతనం జరిగింది. దాంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా మేము ఈరోజు అన్ని ఇండ్లు తిరగడం జరిగింది. దీంట్లో ఒక 4 ఇళ్లలో ప్రధానంగా గుర్తు తెలియని దొంగలు లాక్ బ్రేక్ చేసి లోపలికి ప్రవేశించి బీరువాలో, తర్వాత బ్యాగులలో, వివిధ ప్లేసెస్లలో ఉన్న బంగారం, తర్వాత కొంత నగదు తీసుకెళ్లడం జరిగింది. వీళ్ళు ఒక గ్యాంగ్లా కనిపిస్తున్నారు. మేము తరోగా వెరిఫై చేస్తాం. ఈ ఏరియాలో కొన్ని సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, అవన్నీ వెరిఫై చేయాల్సి ఉంది. మా ఫింగర్ ప్రింట్ టీం కూడా వర్క్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఫింగర్ ప్రింట్ క్లూస్, అదేవిధంగా మరి ఈ ఏరియా టవర్ డంపు, సిడిఆర్స్ అవన్నీ కూడా పెడతాం. క్లూస్ ఆధారంగా వీటిని 4 ఇళ్లలో జరిగిన దొంగతనాల్ని ఎంత తొందరగా వెళితే అంత తొందరగా డిటెక్ట్ చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
నేను ఊరికి పోయినా సార్ నిన్న పొద్దున. ఈ టైం వరకు ఇంకా వెళ్ళను లేను. ఇంకా అక్కడికి పోయి రాత్రే ఇదంతా జరిగింది. 3 తులాలన్నర బంగారం, 50,000 క్యాష్ అన్నీ ఎక్కడి అక్కడ వారేసి, మొత్తం ఎక్కడి అక్కడ తీసుకొని ఆయన మొత్తం వారేసిపోయిండ్రు సార్. మొత్తం బీరువాలనే పెట్టిన నేను. లాకర్లను అన్నీ పలగొట్టేసిండ్రు. ఇంకా వెండి కూడా ఉండే సార్, ఆ వెండి కూడా తీసుకున్నారు. అన్నీ పిల్లగాళ్ళ గొలుసులు ఉండే, ఉంగరాలు అవి అన్నీ ఉండే, చైన్లు మొత్తం పోయినాయి సార్. ఏం లేదు మళ్ళా. ఇప్పుడు పొద్దున గేటుకు తాళం లేదని ఇక్కడ వాడకట్టోళ్ళు చూసి, మరి ఇలా గేటుకు తాళం లేదు, ఎప్పుడైనా పోయేటప్పుడు గేటుకు తాళం వేసుకొని పోతుంది, మరి గేటుకు తాళం లేదని వాళ్ళు వచ్చి చూసిండ్రు. చూసే వరకు ఈ తలుపులు అన్నీ తెరనే ఉన్నాయి, తలుపులు దగ్గరికి వేసే ఉన్నాయి సార్.